Hi friends, welcome to one more new vlog. ఈరోజు వచ్చేసి simple and tasty lunch box recipe చేసుకుందాం. మనం ఎప్పుడు చూడు నిమ్మకాయ పులిహోర లేకుంటే చింతపండు పులిహోర అలా ట్రై చే అలా చేసుకుంటుంటాం కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగా డిఫరెంట్గా ఉంటుంది chintachiguru pulihora. దీనికోసం మనం గ్యాస్ మీద ఒక కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసి బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన దాంట్లో పోపు దినుసులు, పల్లీలు, మనకి ఇష్టమైతే క్యాష్యూస్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి కూడా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. దాంట్లోకి chintachiguru, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాంట్లో కొంచెం వాటర్ వేసి సాఫ్ట్గా కుక్ అవ్వనివ్వాలి. మనం ఆల్రెడీ రైస్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మనకి రైస్ పొడి పొడిగా రావాలి అంటే మనం కుక్ చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసి కుక్ చేసుకుంటే రైస్ అనేది బాగా పొడి పొడిగా వస్తుంది. మనం తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. Thanks for watching. Please do like, share and subscribe.